ఉందామని చెప్పేసి మా అమ్మవారు ఆలోచిస్తుంది.
అమ్మవారికి ఆ లక్షణం,
అలాంటి ఆశ్రిత జన కల్పవల్లి మా యొక్క అమ్మవారు.
అమ్మవార్లకి ఆ లక్షణం ఉంది కాబట్టి మా స్వామివారికి కూడా ఆ లక్షణం ఉంది. ఈ యొక్క లక్షణాలు అన్నీ కూడా ఒక దగ్గర చేరితే అంతా క్షేమమే కదా అనే ఉద్దేశంతో అమ్మవారిని స్వామివారు పరిణయం ఆడాలని అనుకుంటున్నారు. మరి మీరు దగ్గరికి చేరుద్దాం అనుకుంటున్నారా లేదా?
దానికి అంగీకారమే కానీ మరి మీ స్వామి దగ్గర ఏమి ఉంది, మీ స్వామి యొక్క గుణగణాలు
మా స్వామివారి దగ్గర మంచి మనసు ఉంది.
అంటే ఇది కలియుగం అయ్యా.
కలియుగంలోనైనా స్వామివారు అనంతుడు, ఆది నారాయణుడు అని అంటాం. ఇప్పుడు వారు కాదు, ఆది నారాయణుడు మనకెవరికి తెలియదు ఆయన ఎప్పుడు వచ్చాడో కూడా.
వీడియో ఈడ మాట్లాడేటప్పుడు ఈడ అక్కడ మాట్లాడేది సార్ పక్కన.
ఆయన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసం నుండే వేదాలు ఉద్భవించాయి. ఆ వేదాన్ని కూడా అనంతం అంటున్నాం మనం. ఆ వేదాలకు మించినటువంటి స్వామివారే శ్రీమన్నారాయణుడు అని చెబుతున్నాము. కాబట్టి కలియుగము త్రేతాయుగము సంబంధం లేదు. త్రేతాయుగంలో రాముడి అవతారంలో ఎలాగో స్వయంగా కోరుకునేటువంటి అవకాశం లేకపోయింది. అప్పుడు స్వయంవరం కాబట్టి శివధనస్సులు విరిచి మరీ స్వామివారిని ఎంచుకోవడం జరిగింది. కానీ స్వయంగా కోరుకునే వీలు లేకపోయే. కాబట్టి ఇప్పుడు స్వయంగా వచ్చి అమ్మవార్లు వైకుంఠం నుంచి వైకుంఠమే విరక్తి కలిగి ఇక్కడ షాద్నగర్లో కళ్యాణం జరుగుతుంది, అమ్మవార్లను నేను పరిణయం ఆడాలని చెప్పేసి వైకుంఠం నుంచి దిగి వచ్చి అమ్మవార్ల దగ్గరికి స్వామివారు ముందే వేంచేసి ఉన్నారు. అందుకని చెప్పేసి స్వామివారు ఆ అమ్మవారిని ఇద్దరిని పరిణయం ఆడాలనుకుంటున్నారు.
త్రేతాయుగంలో ఏమి ధనుర్భంగం చేసి వివాహం చేసుకుంటారు?
సందర్భంగా అందుకనే అప్పుడు స్వయంగా కోరుకునే వీలు లేదు కాబట్టి ఇప్పుడు స్వయంగా వచ్చి వీరు నాకు వీళ్ళని ఎంతో మంచిగా చూసుకుంటామనే ఉద్దేశంతోనే కదా స్వామివారు మంచి మనసుతో ఉన్నారు ఇక్కడ.
మీ స్వామికే మంచి ఉద్దేశం ఉంటే మాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు.
అందరికీ తెలిసిందే కదా స్వామివారు మంచి ఉద్దేశమే అని.
అంటే అలా కాదు, అంటే ఒక్కొక్క యుగంలో వచ్చేసి ఇద్దరిద్దరిని చేసుకుంటూ వెళ్తే మా వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు.
అక్కడ అమ్మవార్లు ఇద్దరు కూడా స్వామివారిని చూసి ఆల్రెడీ పడిపోయారు. మీరే ఇంకా సాగదీస్తున్నారు ఇంకా స్వామివారిని.
మాకు అలాంటిది ఏం లేదు.
స్వామివారు ఇప్పుడు మీరు దగ్గర చేర్చారంటే ఇద్దరికి కూడా కళ్యాణ మహోత్సవాన్ని జరిపించడానికి పెద్దలందరూ కూడా రెడీగా ఉన్నారు. అదే మరి స్వామివారికి ఏమైనా కూల్ డ్రింక్స్ ఏమైనా స్వామివారి
కూల్ డ్రింక్స్ కదా. అంటే ఇప్పుడు మీ స్వామి చెప్పాడు అనంతుడు అచ్యుతుడు అని చెప్పి, అలాంటి అనంతుడికి అచ్యుతునికి అలాంటి ఏం అవసరం లేదు. కానీ రాకముందుకే మేము పర్యాయాలు పంపించాము తెలుసా మీకు?
కాదండి, బయట ఎండలు చూసారా ఎంత ఉన్నాయో?
అందుకే రాకముందుకే పర్యాయాలు పంపించాము.
ఏం పంపించారు? ఏం రాలేదు ఇంకా.
అంటే మీరు తర్వాత ఇంకా తీసుకొచ్చుకొని పంపించాలి, ఎందుకంటే మీరు అయిపోయిన తర్వాత మా మిగిలిన మా అమ్మవారు పంపించాలి కదా.
సరే, కానీ ఇప్పుడు కళ్యాణంలో జరిపేటువంటి మహోత్సవంలో ఏమైనా మధుపరకాలు ఏమైనా స్వామివారికి సమర్పిస్తారా?
తప్పకుండా
అయితే మరి మీరు ఒప్పుకుంటే మా పెద్దలు ఎప్పుడో రెడీగా ఉన్నారు స్వామివారి దగ్గర చేర్చడానికి.
తప్పకుండా. అంటే మీ యొక్క అంటే మాకు అలాంటి ఏం అభ్యంతరం లేదు.
అందరికీ అంగీకారమేనా? అమ్మవార్ల వైపు ఎవరు, స్వామివార్ల వైపు ఎవరు?
ఎవరు లేకపోయినా ఆయన మాత్రం స్వామివారి వైపు.
అమ్మాయి పిల్లగాడు నచ్చిందా లేదా?
ఎవరు లేకపోయినా ఆయన మాత్రం స్వామివారి వైపు ఉంటారు.
అమ్మాయి
మీకు ఓకేనా? మీకు అంగీకారమా?
చరణం పవిత్రమితి మంత్రేణ స్వామినః వస్త్రయుగ్మాన్.
ఓం చరణం పవిత్రం.
ఏన భూతస్తరంతి స్మృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాని వాత్మానమరాతిం తరేమ. యువం వస్త్రాణి పీవసా వసా దేవో నక్షత్రావంతవో సర్గాః అవాకృతమం.
విశ్వాముదేన మిత్రావరుణా సువేదే.
రామచంద్ర.
వెంకటేశ్వర గోపాల.